అందరికీ నమస్కారం అండి. ఇంటి భోజనానికి స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో అన్నిట్లోకి కూడా చాలా రుచిగా కుదిరేటటువంటి చికెన్ పులుసుని చూపిస్తున్నాను. ఇది ABCD అంటే అట్లు, బిర్యానీ, అలాగే చపాతీ, దోశల్లోకి దేంట్లోకైనా కానీ కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. ఇది తయారు చేసుకోవడం కోసం ముందుగా 1 కిలో చికెన్ని తీసుకుని చక్కగా శుభ్రం చేసేసుకోవాలి. ఈ ముక్కలు మరీ చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా మీడియం సైజులో కట్ చేయించుకుంటే బాగుంటాయండి. ఇప్పుడు ఇది వండుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకోండి. 2 టేబుల్ స్పూన్ల నూనె వేస్తే సరిపోతుంది. దాంట్లోకి వెంటనే మనం శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి చికెన్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. మనకి ఈ చికెన్ పులుసు తయారు చేసుకోవడం కోసం మ్యారినేషన్ అనేది అవసరం లేదండి. మనం చికెన్ తెచ్చుకున్న వెంటనే చక్కగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని ఈ మొత్తాన్ని కూడా నూనెతోటి బాగా కలిపేసుకోవాలి. ఈ కరివేపాకు చక్కగా నూనెలో వేగి మనకి మంచి వాసన అనేది వస్తుంది. ఇలాగా 2 నిమిషాల తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంతగా ఉప్పు, నేను కల్లుప్పు వేసుకుంటున్నాను. మొత్తాన్ని కూడా వేసేసి చక్కగా కలిపేసుకున్న తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని చికెన్లో నుంచి నీరు అనేది బయటికి వచ్చి దాంతోపాటు అది ఉడికేంత వరకు కూడా ఉడికించుకోవాలి. దీనికి మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఈ లోపల మనం మసాలాని రెడీ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లోకి పావు కప్పు లేదా ఒక గుప్పెడు వరకు కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. మీరు ఎండు కొబ్బరి తీసుకున్నట్లయితే ఫ్లేవర్ అనేది మారిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి 10-12 వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 ఇంచుల అల్లాన్ని శుభ్రంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. 2 మీడియం సైజు టమాటాలని కూడా వేసుకుంటున్నాను. 2 ఇంచుల దాల్చిన చెక్క, 4-5 లవంగ మొగ్గలు కూడా వేసేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడు అవసరం పడితే కొంచెం నీళ్ళను కూడా కలుపుకొని చక్కగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మరి ఎక్కువ నీళ్ళు కాకుండా గ్రైండ్ చేసుకోవడానికి సరిపడినన్ని నీళ్ళు పోసుకొని గ్రైండ్ చేసేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా మనకి మసాలా అనేది రెడీ అయిపోయింది. టమాటాలు వేయటం వల్ల మనకి మంచి రంగు అనేది వచ్చేసింది. ఈ లోపల మనకి చికెన్ అనేది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. దీంట్లోకి మనం నీళ్ళు అనేవి అసలు పోయలేదు కాబట్టి మనకి అవి ఉడకటం వల్ల మంచి స్మోకీ ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఆల్రెడీ మనం కరివేపాకు కూడా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే మనం రుబ్బి పెట్టుకున్నటువంటి మసాలా మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్తో పాటుగా ఈ మసాలాని కూడా కలిపేసేసి హై ఫ్లేమ్ మీద 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. అప్పుడు ఈ మసాలాలోని పచ్చివాసన అంతా పోయి మనకి మంచి వాసన అనేది వస్తుంది. అంటే మసాలా అనేది వేగుతుందన్నమాట. ఈ విధంగా ఈ మసాలాతో పాటుగా చికెన్ వేగిన తర్వాత ఈ విధంగా గిన్నెకి అంటుకుంటూ ఉంటుందండి. ఈ స్టేజీలో మనం దీంట్లోకి ప్లెయిన్ ఎండు కారాన్ని 1 టేబుల్ స్పూను, అలాగే సంబార్ కారాన్ని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా వేసుకొని కలిపి పెట్టేసుకోవాలి. వీటన్నిటిని కూడా చక్కగా చికెన్ తోటి కలిపేసిన తర్వాత దీంట్లోకి కావలసినంత వరకు కూడా నీటిని పోసుకోవాలి. ఈ నీరు నేను మిక్సీ జార్లోకి పోసుకొని తొలిపి పోసుకుంటున్నానండి. అంటే మనకి పులుసుకి ఎంత క్వాంటిటీ నీళ్ళైతే అవసరం పడతాయో అన్ని నీటిని ఒకేసారి పోసేసుకోవాలి. తర్వాత ఒకసారి కలిపి పెట్టేసేసుకొని ఈ చికెన్ని మిగతా 20% ఉడికించుకోవాలి. ఈ విధంగా చికెన్ పూర్తిగా ఉడికిన తర్వాత నూనె అనేది పైకి తేలుతూ ఉంటుంది. తర్వాత పులుసు అనేది ఈ విధంగా మరుగుతూ ఉంటుందండి. ఈ స్టేజీలో చికెన్ ముక్కలు అనేవి చక్కగా ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు కూడా వేయించి పొడి చేసుకున్నటువంటి ధనియాలను వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని కలిపెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ పులుసు కొంచెం చిక్కబడి మనకి మంచి కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత సన్నగా తరిగినటువంటి కొత్తిమీరని కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే ఆ కొత్తిమీర వాసన అంతా కూడా మనకి పులుసులోకి దిగుతుందన్నమాట. ఈ విధంగా సింపుల్గా తయారు చేసుకున్నటువంటి ఈ చికెన్ పులుసు అనేది అన్నిట్లోకి, అంటే అట్లు, దోశలు, ఇడ్లీలు, చపాతీలు, బిర్యానీ దేంట్లోకైనా కానీ మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు అండి. మరి ఈ విధంగా మరిగిపోయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా ఈ పులుసుతోటి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ విధంగా టిఫిను అలాగే భోజనంలో కూడా అన్నిట్లోకి ఒకేసారి కనుక మనం కర్రీ రెడీ చేసుకున్నట్లయితే టైం కూడా సేవ్ అవుతుంది. మరి ఈ టేస్టీ చికెన్ పులుసుని మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీస్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం, ఈజీగా చేసుకోవటం కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.